కామారెడ్డి జిల్లా బిక్కనూరు తెలంగాణ యునివర్సిటీ సౌత్ క్యాంపస్ వసతి గృహంలో అశ్విని అనే విద్యార్థిని ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. తెలంగాణ యునివర్సిటీ సౌత్ క్యాంపస్లో పీజీ తెలుగు విభాగం రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థినిగా గుర్తించారు. విద్యార్థినిని స్వస్థలం కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం కిష్టపూర్ గ్రామమని తోటి విద్యార్థినులు తెలిపారు. పోస్టుమార్టం నిమిత్తం విద్యార్థిని మృతదేహాన్ని కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థిని అశ్విని అశ్విని ఆత్మహత్యకు గల కారణాలపై పోలీసులు విచారణ చేపట్టారు.
తెలుగు సెకండ్ ఇయర్ చదువుతా అతను బాగానే ఉండే సార్. ఆఫ్టర్నూన్ కూడా తింది. బయటికి వెళ్దామని అనుకున్నాం మేము, అంటే ఈరోజు ఫ్రెండ్షిప్ డే అని చెప్పేసి బయటికి వెళ్దామని అనుకున్నాం. ఆమె ఫోన్ మాట్లాడుతూ ఉండే అంతే, లోపలికి వెళ్ళి లాక్ చేసి ఆఫ్టర్నూన్ వరకు కూడా బాగానే ఉంది. అంటే ఆఫ్టర్నూన్ తర్వాత ఈవినింగే అట్లా ఫోన్ మాట్లాడుతుంది, లోపలికి వెళ్ళి లాక్ చేస్తుంది. ఆహా, ఏం లేవు అలాంటివి.
అమ్మాయి చాలా బాగుండేనంటే యాక్టివ్గా, పిల్లలు చెప్తున్న దాని ప్రకారం, తోటి స విద్యార్థులు చెప్తున్న దాని ప్రకారం she is two active. కాకపోతే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆమె లోపలికి వెళ్ళి డోర్ వేసుకొని హ్యాంగ్ చేసుకుంది అని పిల్లలు గమనించగానే వెంటనే సెక్యూరిటీ సిబ్బంది అంతా చేరుకొని వెంటనే దోమకొండ హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్కి వెళ్ళగానే వాళ్ళు డిస్టిక్ హాస్పిటల్కి వెళ్ళండి, మేమేం చేయలేము అని వాళ్ళు చెప్పిన తర్వాత వీళ్ళు డిస్టిక్ హాస్పిటల్ కామారెడ్డికి వచ్చారు. వచ్చేసరికి ఆ అమ్మాయికి ఈసీజీ తీసి డాక్టర్స్ కన్ఫర్మ్ చేశారు. Doctors has declared as almost she demised. So it is very sad news for ఇబ్బందులు.